నాకు ఓపిక ఉంటుంది, ఎందుకు ఉండదా?
వీకున్నారంటే
నిలబడతా నిలబడతా.
Check one two three. Hello hello, నువ్వు వెనకకి
ఎన్నో కష్టాలు. అన్న వెనకకున్నాను, మీరు అందరూ భయ్యా
వినయ్ వినయ్ మా తమ్ముడే అన్న, అన్న మా తమ్ముడే,
మీరు మాట్లాడేది
ఇటు సైడ్ రా బ్రో,
మా తమ్ముడు
నువ్వే పెట్టుకున్నావా? ఇక్కడ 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 లోగో కనబడేలా పెట్టు.
తెలుసు కాక
ఏది
లోగో కనబడి నాది
దీంట్లో ఉందా ఇంకా?
లోపల ఉంటుంది.
అరే అందులో ఇంకోటి ఉండే కానీ దాంట్లో
కాదు, మధ్యలో ఎవరు మాట్లాడద్దు అన్న, చెప్పు ముందు.
అదే నాది.
అన్న ఒక్క నిమిషం అందరు సైలెంట్ ఉండండి అన్న. ఆడియో
స్టార్ట్ చేద్దాం.
బ్రో, మధ్యలో ఎవరు మాట్లాడద్దు.
గజ్వేల్ మండలం కొలుగూరు గ్రామానికి చెందిన రైతు బిడ్డ Pallavi Prashanth, ఓకేనా?
అన్న అవన్నీ తీసుకురా.
పెట్టుకోండి మనం మా దాంట్లో మనం
గజ్వేల్ మండలం కొలుగూరు గ్రామానికి చెందిన రైతు బిడ్డ Pallavi Prashanth Bigg Boss seven winner గా
ఈ ఈ లోగో ఇది
అది పిఆర్ కంటెంట్ పిఆరా?
ఇది పెట్టి పెట్టు, జోబులో పెట్టు.
ఓకే.
పెట్టినా పెట్టినా అందులో పెట్టినా, నీ మాటలు వినిపించద్దా?
ఏ నాదెందుకు మళ్ళీ నా
వస్తుంది వస్తుంది అందులో వచ్చేస్తుంది ఆడియో, ఆడియో వస్తుంది.
Right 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 right.
ఓకేనా?
Okay done.
Gajwel మండలం కొలుగూరు గ్రామానికి చెందిన రైతు బిడ్డ Pallavi Prashanth Bigg Boss seven winner గా నిలిచారు. సో ప్రస్తుతం మనతో పాటు Bigg Boss seven winner Pallavi Prashanth ఉన్నారు. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా కంగ్రాట్స్ సాక్షి మీడియా తరపున ప్రశాంత్. సో ఇప్పుడు రైతు బిడ్డ Pallavi Prashanth అనాలా లేకపోతే బిగ్ బాస్ విన్నర్ Pallavi Prashanth అనాలా?
Thank you so much అన్న మీ సాక్షి మీడియాకి. అన్న మీరు ఎట్లా పిలిచినా నేను పలుకుతాను. మనం ఎట్లున్నామో అట్లే ఉందాం, అంతేగాని నేను ఏం మాట్లాడాలో నాకు అర్థమవుతలేదన్న. కొన్ని మాటలు మీరు చూసిర్రు, కొన్ని వీడియోలు మీరు చూసిర్రు. అసలు ఏందన్న నాకు ఒక మీ మీడియా వాళ్ళు ఏమేమి రాస్తారో నాకేం అర్థమవుతలేదు.
సో ఇప్పుడు బిగ్ బాస్ సెవెన్గా విన్నర్గా అయ్యారు, సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? హ్యాపీనెస్ ఎట్లా ఉంది?
అంటే ఒక కామన్ మ్యాన్గా గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరు నిజంగా గర్వపడుతుర్రు. మేము ఓట్లు వేసినందుకు వాళ్ళు నిజంగా సంతోషపడుతుర్రు. నేను కాదు గెలిచింది, మనం అందరం ఓటేసిన ప్రతి ఒక్కరం గెలిచినట్టే. నేను కాదు, ఆ టైటిల్ అందరిది అన్నట్టు. టైటిల్ ఒకటి నా దగ్గర ఉంది కానీ గెలిపించింది మీరు, అందరిది అది టైటిల్
సో ఇవాళ రైతు బిడ్డగానే కేవలం ప్రశాంత్ తెలిసి ఇన్ని రోజులు అంటే బిగ్ బాస్ అసలు వెళ్ళాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అన్న.
రైతు బిడ్డగా ఉన్నప్పుడు సో రైతులకి ఏముంటుందంటే సరిగ్గా గిట్టుబాటు ధరకపోతే ఇంకో పంట వేసుకుందాం అనే ఆలోచన ఉంటుంది, లేదంటే సరిగ్గా ద గిట్టుబాటు ధర లేకపోతే ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకోవాలనే ఆలోచన వస్తుంది. కానీ ప్రశాంత్ డిఫరెంట్గా అసలు బిగ్ బాస్కి వెళ్ళాలని ఎందుకు ఆలోచించండి?
అన్న మీకు గతంలో ఇట్లా నా వీడియోల ద్వారా మీకు తెలిసింది, అది అందరికీ చెప్పినా అది అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఎందుకు పోయినా ఒక లక్ష్యంతో పోయినా, ఏ రంగంలోనైనా రైతు ఉంటాడు, గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. ఒక్కడు నా నేను గెలిచి నేను గెలిచింది పక్కకు పెట్టేస్తే నేను పోతే ఎంతమందికి ఆదర్శమవుతాం. మన రైతులను మనమే కాపాడుకోవాలి, ఎవరు వచ్చి ఏం చేయరు. మన రైతులం మనకి సపోర్ట్ చేసుకోవాలి. ఒక్కరు గమ్యం ఏంది ఎంత ఒక్కటి నేను ఒకటే చెప్తున్నా మన రైతు బిడ్డలకు అందరికీ, ఏదైనా సరే మనం బయకడ పని చేస్తున్నామని చెప్పుకోరు గర్వంగా. అంతెందుకన్నా మా ఇంటికి అంటే మా బాబానికి మీ కొడుకు ఏం చేస్తాడంటే బయకడ పని చేస్తాడంటే కొందరు వేరే మాటలు అట్లా ఇట్లా అన్నారు. అంటే బాయికాడ పనిచేసేటోళ్ళు కాదన్న, చెప్పురా అన్న, మీరే గర్వంగా చెప్పుకోవద్దా? నేను గర్వంగా చెప్పుకున్నా, ప్రతి ఒక్కరు బాయికాడ పనిచేసేటోళ్ళు గర్వంగా చెప్పుకోరు, అంతే నేను చెప్పదలుచుకున్నది. ఎందుకంటే సిగ్గుపడే విషయం కాదన్న, మన పని మనం చేసుకుంటున్నాం, మన పంట పది మందికి పోతుందంటే మనకు ఎంత సంతోషం ఉంటుందన్న. పంట పండినప్పుడు నలుగురికి కడుపు నింపుతున్నాం అని సంతోషం ఉంటుందన్న.
సో ఎప్పుడైనా సరే వంద ఇప్పుడు ఆల్మోస్ట్ వంద రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు, ఎప్పుడైనా సరే మీ విలేజ్ని వదిలేయడం కానీ మీ ఫ్యామిలీని వదిలేసి కానీ బయట ఎప్పుడైనా వంద రోజులు అట్లా ఎప్పుడైనా ఉన్నారా?
ఆహా, లేనన్న. కానీ నేను ఒక లక్ష్యంతో పోయినా, ఆ లక్ష్యంకి మా బాబు చెప్పినా మా బాబు ధైర్యం ఇచ్చిండు. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్, మీ ప్రేమ ఒక్క అడుగుతోని మొదలై లక్షల అడుగులు కలిపి ముంగటికి నడిపించిందన్న. అదే మీ ప్రేమ, మీ విజయం, మన విజయం.
సో సో నిన్న సో వంద రోజుల నుంచి పొలానికి కూడా వెళ్ళకపోవచ్చు. సో నిన్న వచ్చిన తర్వాత నుంచి మీ పొలానికి ఏమైనా వెళ్ళిరా?
అదే అన్న, నేను పొలానికి పోయి వచ్చి ఇంటికి వచ్చే వరకే పొద్దుగల పొద్దున కానీ మీడియా అంటే ఎందుకు పెట్టిరో నాకు అర్థం కాదు. పరారి నేనేం తప్పు చేసినా అన్న పరారు కానీ నాకు అర్థం కాదు. నేను మేము మనం గెలిచినామని మనం సంతోషంలో ఉన్నాము, కానీ పరారు అంటే నేనేం దొంగతనం చేసినా? నేను ఎట్లా ఉంటానో తెలుసు మీకు, ప్రజలకు తెలుసు, అందుకే గెలిపించుకున్నారు. దొంగతనం చేసినట్టు నేను పరారై నేనేం దొంగతనం చేసినా అన్న? మీరు చెప్పురన్న, చెప్పురన్న. పరారని పెట్టిర్రు నాకు బా అంటే అసలు అర్థమైతలేదు ఎందుకు పెట్టిర్రు, మీరు చెప్పాలి కొంచెం ఆలోచించి. లోపల ఎట్లున్నాడు బయట ఎట్లున్నాడు అంటే లోపల బాధనే బయట బాధనే నాన్న, గెలిచిన సంతోషం గిట్ల లేదన్న.
సో ఎట్లా ఉంది? సో ఈరోజు వంద రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సో మీ పేరెంట్స్ గుర్తు రావడం కానీ మీ ఫ్రెండ్స్ గుర్తు రావడం కానీ జరిగిందా?
ఇది జరిగే జరుగుతాయి అన్న, జరిగిన గిట్ల మనం ఒక లక్ష్యం ఉన్నది, ఆ లక్ష్యానికి ఇవన్నీ గట్టి బలం నాకు అదే అన్న. నాకు లక్ష్యమే కనిపించింది. నేను ఆడిన ప్రతిసారి నేను గెలిపించుకోవాలి మా వాళ్ళని, నేను అందుకే ఆడినా, నా కోసం ఎప్పుడు ఆడలేదన్న.
సో ఈసారి గ ఈ గజ్వేల్ మండలం కానీ మీ గ్రామంలో కానీ సో ఈసారి మొత్తం ఒక పేరు అనేది మొత్తం కూడా బయట వినపడుతుంది, ఏమంటారు మీ గ్రామ ప్రజలు ఏమంటున్నారు?
నేను గెలిచి వచ్చినప్పుడు మా గ్రామంలో నిజంగా చెప్తున్నానా, ఒక్కొక్కరి కళ్ళల్లో ఆనందం చూసినా అసలు నేను వాళ్ళంతా రిసీవ్ చేసుకుంటారు అంత ఇట్లా నా నేను అసలు ఊహించలే. అంతమంది వచ్చిర్రు ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఇలా చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అట్లా మా ఊళ్ళు వస్తుంటే నాకు మస్తు సంతోషంగా ఉంది. మా ఊరు పేరు నిలబెట్టిన గర్వంగా ఉంది అని ప్రతి ఒక్క ఊరోళ్ళు అంటున్నారు. నిజంగా నేను కాదన్న గెలిచింది మనం.
సో బిగ్ బాస్ హౌస్లో ఇరవై మంది కంటెస్టెంట్లు పార్టిసిపేట్ చేస్తారు. సో ఎవరు నీకు బాగా ఇష్టమైన వ్యక్తి, ఎవరు ఎవరు నీకు బాగా సపోర్ట్ చేస్తారు?
చెప్పాలన్నా ఇక్కడ ఉంటాడు అన్న Sivaji అన్న.
Sivaji అన్న. Sivaji అన్న.
Sivaji అన్న అంటే Sivaji అన్న గురించి చెప్పాలంటే అసలు ఎవరు వస్తారో నాకు తెలియదు.
నేను పోయినా, పోగానే Sivaji అన్న మంచిగా వాడొచ్చి ఒక అగ్గిచ్చిన దిల్సే మంచిగా మాట్లాడిండు. నాకు ప్రతిసారి బాధ అనిపించినప్పుడల్లా నాకు ఒక్క ధైర్యం ఇచ్చిండు, నాకు ఒక్క నమ్మకం ఇచ్చిండు. అంతేందుకన్నా ఇప్పుడు నువ్వు నేను ఆట ఆడుతున్నాం, ఈడున్నోళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు ఆట కోసం ఆలోచన, ఎవరు గెలు నువ్వు నువ్వే గెలవాలనుకుంటావు, ప్రతి ఒక్కరు ఎవరు వాళ్ళు గెలవాలనుకుంటారు. కానీ లెటర్ ఇచ్చి నువ్వు గెలవాలి, కామన్ మ్యాన్ నువ్వు గెలవాలి, ఎంతోమందికి ఆదర్శం కావాలి అని అన్న నా కోసం ప్రతి ఒక్క ఆట గెలవనీకే. ఆ మూడు టాస్కులు ఉన్నాయి కదా, ఆ మూడు టాస్కులల్లా ఎక్కడ నేను ఓడిపోతే వానికి ఛాన్స్ రాదు అని ప్రతిసారి దెబ్బ తాకినా సరే నాకు వద్దు అన్న, అన్న ఇట్లా నువ్వు గెలవాలి, గెలిపించాలి, నువ్వు గెలిచి చూపెట్టాలి అని నాకు ఆ అవకాశం ఇచ్చిండు. ఆ రోజు నేను గెలుస్తా అని చెప్పి క్యాప్టెన్ ఇట్లా అయినా. ఇక ఆ Sivaji అన్న గురించి చెప్పాలంటే మాటలు లేవు. స్పై
రెండు రోజులు
జై
స్పై
పడుతుంది.
స్పై, జై జవాన్. ఎప్పు- ఎప్పుడైనా అనుకున్నారా Sivaji ని కలుస్తాను, అంత క్లోజ్ రిలేషన్షిప్ ఉంటుంది అయితాను అని?
కిసాన్. నేను అన్నను టీవీలో చూసిన, హీరోగానే తెలుసు, అన్న వస్తున్నాను తెలియదు, హీరోగానే తెలుసు. అంత పెద్ద హీరో నా దగ్గరికి వచ్చి చెయ్యేసి అగ్గిచ్చినప్పుడు నా లోపల తీన్మార్ డ్యాన్స్ ఆడింది. నిజంగా చెప్తున్నాను, నేను గిట్ల అన్న, అన్న పెద్ద హీరో అన్న, అన్న అట్లా ఏం లేడు, దిల్సే ఉన్నాడు, అన్నంత మంచోడు అంటే అన్న గురించి మీరు చూసిర్రు, నేను కాదు. ప్రత్యేకంగా నాతోని మేము లోపల ఎట్లున్నాం ప్రతి ఒక్కటి మీరే గమనించారు. అన్న మాత్రం నాకు సపోర్ట్ అంటే ఇక నేను బాధగా ఉన్నా అన్న నాకు ఇచ్చిన నమ్మకం ఏంటంటే ఇట్లా బిడ్డా
చిన్న కొడుకు చిన్న కొడుకు కప్పు గెలిచిడనే విలువల.
సో ఆ, మీరు గెలిచిన తర్వాత కొంచెం ఆ, అక్కడ బయట కొంచెం సిచ్యువేషన్ కొంచెం ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. సో అది అసలు ప్రశాంత్కి తెలుసా అలా జరుగుతుంది?
అన్న నా ఈ అన్న నేను అన్ని రోజులు ఇంట్లో ఉన్నా, బయట ఏమవుతుందో నాకు తెలియదు. నిజంగా చెప్తున్నా, నాకు అసలు తెలియనే తెలియదు బయట సిచ్యువేషన్ ఏంది. మన దగ్గర ఫోన్లు ఉన్నాయి, మనం మంచిగా మనం ఏం చేస్తున్నామో అది ఆడనే ఉంటుంది. బయట గిట్ల అవుతుంది గట్ల అవుతుంది అని ఏం తెలియదు. నేను అంతసేపు నన్ను విన్ అయిన తర్వాత ఇట్లా కొద్దిసేపు తర్వాత ఏమేమి అవుతుందో నాకు ఏం తెలియదు. ఎవరో ఏమో చేస్తే Pallavi Prashanth ఫ్యాన్స్ చేసిర్రు అని వాళ్ళే వీళ్ళే సరే, ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు చేసిర్రు, అలా నన్ను ప్రేమించేటోళ్ళు ఇట్లా ఉన్నారు కదా, మరి వాళ్ళే ఎవరు చేసిర్రు అన్న? తప్పు కాదా అన్న? అది చేసింది ఎవరైనా, అద్దాలు వలగొట్టింది ఎవరైనా తప్పు తప్పే. కానీ నా మీద మా వాళ్ళ మీద అది చేసుడు నాకు కొంచెం బాధాకరమైన విషయం. ఎవరు చేసినా తప్పు తప్పే, అది తీవ్రంగా మేము అందరం ఖండిస్తాం. ఎందుకంటే అద్దాలు వలగొట్టి అద్దాలు వలగొట్టి అంత తప్పేం చేసిర్రు అన్న? మీరు చెప్పండి, ఆలోచించరు ఒకటి. అమరన్న నేను గేమ్ లోపల ఉన్నప్పుడు గేమ్ గేమే, బయటకు వచ్చినాక అది ఎవరు వలగొట్టిరో మాకు సంబంధం లేదు. ఇప్పుడు అట్లెందుకన్నా లోపల లోపలనే ఇడిచిపెట్టినాం. బయటకు వచ్చినాక అది ఎవరు వాళ్ళు కొట్టిరో తీసుకోవాలి, నిజంగా తప్పే. నాకు బాధ అనిపించింది, ఎందుకంటే నువ్వు చేసినావు, నువ్వు నువ్వు మీ ఫ్యాన్స్ చేయించారు, ఏందన్న మా ఫ్యాన్స్ ఎందుకు చేస్తారన్న, మా ఫ్యాన్స్ చేస్తారా అన్న, అది తప్ప అన్న.
ఆ రోజు మేము అక్కడే ఉన్నాం అన్న.
మా ఫ్యాన్స్ చేస్తారా, మా ఫ్యాన్స్ ఎందుకు చేస్తారు? మా ఊళ్ళు నేను ఇట్లా నన్ను ఇటు ఇక్కడికి వెళ్ళేస్తే నన్ను చూడనీకి నన్ను గెలిపించుకోనీకి నా వాళ్ళు వచ్చిర్రు అని నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చి మా వాళ్ళని చూసి నేను వచ్చేసిన అన్న. అంతలోపు ఇదంతా జరిగిందంట, నాకు ఇట్లా తెలియదు. తర్వాత ఇవి అవి అని నా మీద చెప్పిర్రు అన్న.
ఏమన్నా మీకు పోలీసులు ఏమన్నా నోటీసులు ఇవ్వడం జరిగిందా?
నాకు ఇంకేమి ఇవ్వలేదన్న, నాకేం రాలే. అదే నేను పొద్దుగాల మా వాళ్ళు వీళ్ళు వాళ్ళు అనుకుంటా అందరూ అంటుర్రు, నా దగ్గర ఫోన్ గిట్లా లేదు, మా బాపు వీళ్ళు వాళ్ళు టీవీ నైన్లో వస్తుంది, ఇట్లా మీడియాలలో వస్తుంది పరారే. నేనెందుకు పరారైతా, నాకేంది, నేనేం తప్పు చేసిన అన్న, నేనెందుకు పరారి? అవే ఇక పొద్దుగాల నుంచి మీ ఇవే ఇవే ఇవే, ఇదేం లేదన్న. కుల్లా ముచ్చట చెప్తున్నా. నేను మొన్న వచ్చిన చాలామంది వచ్చిర్రు, మా తమ్ మా అన్న వాళ్ళు అందరూ ఇంతమంది వచ్చిర్రు. అందరితో నువ్వు మాట్లాడాలంటే ఓపిక లేకున్నా ఆడ ఒక స్టేజ్ వేస్తే అందరితో మాట్లాడినా చాలామంది వచ్చిర్రు, వాళ్ళందరికీ ఫోటోలు ఇచ్చిన, యూట్యూబర్లు చాలామంది వచ్చిర్రు. ఎవరు సపోర్ట్ చేసిరో ఎవరు చేయలో నాకు నిజంగా తెలియదు. నేను అందరికీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి. ఇక కొంత
ఎస్, ఇక మీ టీంని ఎప్పుడు కలబోతున్నావు మళ్ళీ? మీ ఇరవై మంది కంటెస్టెంట్లను ఎప్పుడు కలుగుతున్నావు?
ఇది ఇది నేను మాట్లాడాలి, ఇది నేను మాట్లాడాలి. ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇవ్వలేదో అందరికి ఇచ్చిన. ఇంకా కొందరు ఇంకా కొందరు వాళ్ళు వచ్చి నేను తినలేదన్న, తినకుండా నాకు నిలబడే అది ఇట్లా లేకుండే వచ్చిన అన్న నేను తింటా అన్న, నాకు కొంచెం ఇది ఉంది అన్న పరిస్థితి, కొంచెం అర్థం చేసుకోరా అంటే, అంటే నువ్వే రమ్మను అంటే ఇప్పుడు నేను రమ్మన్న ఎన్నెన్నో గంటలంట. ఒక్కసారి మీరు పెగ్నాపూర్ నుంచి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరు ఫోన్లో తీసిర్రు. నేను పెగ్నాపూర్కి ఏ టైంకి వచ్చినా, ఇంటికి ఏ టైంకి వచ్చినా, తిననీకి ఏ టైంకి వచ్చినా మీరే చూడుర్రు అన్న. నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి తినలేదన్న. రాత్రి వచ్చి నువ్వు నాకు పదిహేను నిమిషాలు సపరేట్, నువ్వు నాకు ఇరవై నిమిషాలు సపరేట్, నేను మనిషిని కాదా అన్న, అందరికి ఒకటేసారి ఇస్తా ఈడ పట్టుకోర్రి అంటే వాళ్ళు ఏదేదో అన్నారు. నేను అన్న మాటలేమో ముందుగాల అన్నయ్య తీసేసిర్రు, వాళ్ళు ఏదేదో అని నా నా మాటలు అంటుర్రు అన్న. ఇది ఎట్లా పద్ధతి అన్న?
ఓకే
ఒక్కరు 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 ఏందన్న, నేనేమో తప్పు చేసినట్ట అన్న? నాకు నిజంగా అన్న బాధ అనిపించింది. వాళ్ళు కొందరు ఉన్నారు, ఆ కొందరు ఇంకొందరు వాళ్ళు ఎవరో ఇట్లా వాళ్ళు మీరు ఇట్లా చూస్తుర్రు, వాళ్ళ వాళ్ళ పేర్లు ఇట్లా చేయాలని చేస్తుర్రు.
చేయాలనే చేస్తుండ్రు అన్న, ఒకటి చేయాలనే చేస్తున్నాను.
ఒక నిజంగా అన్న
ఎందుకని అట్లా? ఎందుకు రైతు బిడ్డని?
ఓకే
నేను కాదన్న, ఇప్పుడు మీరు చెప్పాలి, నేను నన్ను చెప్పు నన్ను చెప్పు అన్నారు. మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడే సమయం ఇది, నేను కాదు. మీరు మాట్లాడాలి, మీ మీడియా మాట్లాడాలి, మీ మీడియా మా మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీ ఇరవై మంది కంటెస్టెంట్లకు సో పా విన్నర్గా అయ్యావు, ఎప్పుడు పార్టీ ఇస్తున్నావు వాళ్ళందరికీ, ఎప్పుడు కలుస్తున్నారు మళ్ళీ మీరు అందరూ?
నాకేం తెలుసా అన్న, ఇప్పుడే నా మీద గిన్నె అన్నారు పాపం. వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళు బయటకు వస్తే వాళ్ళని ఏమంటారు మళ్ళీ.
ఓకే.
కదా అన్న. నేను ఒక్కని బయటకు వచ్చినందుకే నా మీద గిన్నె అంటారు. వాళ్ళు ఇంట్లోనే ఉండాలి. కొంచెం ఇవన్నీ అయిపోయినాక ఉంటుంది పార్టీ. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వాళ్ళ దగ్గర పోతా, మేమందరం పోతాం. మేమందరం మంచిగానే ఉన్నాం కానీ ఎవరో చేసిన దానికి మమ్మల్ని అంటే ఎంత బాధ అనిపిస్తుంది అన్న.
సో బిగ్ బాస్లోకి వెళ్ళే ముందు మీ మదర్ కానీ మీ ఫాదర్ కానీ, ఎందుకంటే వంద రోజులు అందులో ఉండాలి, సో గేమ్ ఆడాల్సి, నీకు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చారు వాళ్ళందరూ?
నేను మాటలో చెప్పలేను అన్న. వాళ్ళు ధైర్యం ఇస్తేనే కదా నేను ముంగట అడిగేసింది. వాళ్ళ గురించి ఇంకేం మాటలు లేవు. నెక్స్ట్ లెవెల్ వాళ్ళ సపోర్టే నన్ను తోలుకపోయింది, మీ ప్రేమనే నన్ను గెలిపించింది.
సో ఇప్పుడు Pallavi Prashanth సో ఏమన్నా సినిమాలో అవకాశాలు వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాడా? అట్లా
మీకు చెప్పినా కదన్న స్టేజ్ మీద రాలేదు, అది వచ్చింది కదా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఏం ఊకే ఏందన్న చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పింది చెప్పింది, నాకు దమ్ముకొస్తుంది అన్న. నిజంగా నాకే దమ్ముకొస్తుంది. మీరు అడిగిన అన్ని
ఇప్పుడు ఆఫర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాడు.
పొలం పని ఇడిచిపెట్టా నాకు ఆఫర్ వస్తే, ఎందుకంటే అది చేసుకుంటే పొలం పని బరాబర్ చేస్తా. ఈ పొద్దుగల ట్రాక్టర్ ఖరాబ్ అయింది, మన స్టార్ట్ అయితే లేదని పోయి చేపించుకొని వచ్చిండు, నీళ్ళు పెడతాడు, పోయి మళ్ళీ దున్నుకోవాలి కదా, మళ్ళీ మన పని మనం చేసుకోవాలి కదా. వాళ్ళు పిలిస్తే పోయి ఆడ పని చేయాలి, ఈడ పని చేయాలి, ఎందుకు వదులుకుంటాం మన పని పనే. పొలం పని బరాబర్ చేస్తూనే ఉంటా, చచ్చిపోయేంత వరకు పొలం పని ఇడిచిపెట్టేదే లేదు. ఏదైనా ఆఫర్ వస్తే అక్కడ పోయి అది చేసుకొని ఇది చేసుకుంటా, రెండు చేస్తా.
ఏం పంటలు వేస్తారు ఇప్పుడు? నెక్స్ట్ ఏం పంటలు వేయబోతున్నావు?
ఇప్పుడు ఏముందన్న, నీళ్ళు పెట్టి వరి వరికి దున్నాలి, వరి వేసుడే వరి వేసుడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొక్కజొన్న ఉంది, మనం అందరం పోయి కంకులు కాల్చుకుందాం, కాల్దాం.
ఉమ్,
నిన్న పోయి చూసి వచ్చిన,
వచ్చే రండి అన్న, కంకులు తిందాం.
ఉమ్.
వచ్చినాయి, నిన్న పోయి చూసి వచ్చిన, మంచిగా ఉన్నాయి.
అసలు కట్టెలతో కాల్చి మంచిగా
మా బాప అన్నాడు, నువ్వు వచ్చారు కంకులు అయితే బిడ్డ అన్నాడు. నేను పోయినా చూసిన నిన్న కంకులు అయినాయి, కాల్చుకుందాం
ఎస్, Sivaji కి కంకులు ఎప్పుడు తినిపిస్తున్నావు? మీ ఇంటికి ఎప్పుడు పిలుస్తున్నావు Sivaji ని?
అన్నయ్య.
అన్న. అయ్యో మీరు అందరు సపోర్ట్ చేసి గిది ఏందో చూసినాక అన్నని పిలిపిస్తా అన్న.
ఉమ్.
ఎందుకంటే మీరు గిది కొంచెం దృష్టిలో పెట్టుకొని నేను ఏడికి పోలే, మీరే చెప్పాలి.
జర నెగిటివ్ కాంటే ఉంది కానీ అందరు చేస్తారు కదా.
నేను ఏడికో పోయినా ఏడికో పోయినా ఏడికో ఏడికి పోయినా అన్న, ఆడికెళ్ళి ఇంటికే వచ్చినా కదా అన్న. ఇదంతా అయిపోయినాక పిలిపిస్తా, కంకులు కాల్చుకుంటాం, అందరిని పిలుద్దాం.
బరాబర్ తింటాం,
బరా
మీరు గిట్లా రార్రి
అస్సలు తగ్గం.
బరాబర్.
ఏంది స్టార్టింగ్లో రీల్స్ చేసేటప్పుడు అనుకున్నా ఎప్పటికైనా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాను అని అప్పుడు ఎప్పుడైనా అనుకున్నావా? లాస్ట్ సీజన్ అంతకుముందు సీజన్ ట్రై చేసావు కదా, మరి ఈ సీజన్ కూడా అసలు లోపలికి వెళ్ళే అవకాశం వస్తుంది అని ముందు అనుకున్నావా లేదా?
అన్న. ఎంత ఎంత కష్టం వచ్చినా ఏమచ్చినా ఒక్క పట్టుదల పట్టుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. అది నేను నమ్ముకున్నా, నేను ఇవాళ నేను నమ్మింది జరిగింది.
బరాబర్ ప్రూవ్ చేసిండు.
ఉమ్.
ఒక మనిషి ఏదనుకుంటే అది సాధించగలడని నిరూపించినామన్న. అన్న
సో అందరూ అడుగుతున్నారు ప్రశాంత్ పెళ్ళి ఎప్పుడు అని, ఎప్పుడు ఉండబోతుంది?
మా బాపుని అడగనా, మా బాపుని అడగానా, ఎప్పుడంటే అప్పుడే వేసుకుంటా, అడుగు
అంతేనా?
ఆలోచించుకున్నాడు.
ఎప్పుడంటే అప్పుడే.
అసలు చాలా మంది Pallavi Prashanth అంటే అసలు ప్రశాంత్ ఏంటి, ముందు పల్లవి ఏంది, పల్లవి ఎవరన్నా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరా ఏంది అని ఒక కన్ఫ్యూజ్ ఉంది.
అయ్యో చెప్పి
అది
చెప్పి చెప్పి యాసకు వస్తున్నావు
నాకే చెప్పి
అదొకసారి మళ్ళీ
ఇది ఆల్రెడీ చెప్పిండు,
చెప్పి సరే ఏంటంటే నేను చెప్తా, బరాబర్ చెప్తా, బరాబర్ చెప్తా.
నువ్వు బరాబర్ చెప్పరాదే, తగ్గద్దు.
నేను పుట్టక ముందు మా బాపు మా ఎన్నో దేవుళ్ళ గుళ్ళు తిరిగిండు. మహాబలిపురం తెలుసా మీ అందరికీ?
తమిళనాడు.
తమిళనాడు మహాబలిపురంలో గుడిలా మొక్కుకున్నంట, పల్లవుల రాజు పరిపాలించిండంట. నేను నా కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటా అని మొక్కిండంట. నేను మొక్కిన కొన్ని కొన్ని ఇట్లా తర్వాత నేను పుట్టినంట. అప్పుడు పల్లవి రాజు అని పెట్టిండు. అందరు రాజు అని పిలుస్తారని Pallavi Prashanth, మా కొడుకును Pallavi Prashanth అని పిలవాలని అట్లే పెట్టిండు. స్కూల్లో పోయినాక ప్రశాంత్ అన్నాను. నేను చదువా అని చెప్పిన, నేను చదువా అన్న, ఎందుకంటే మా బాబు పెట్టిన పేరు Pallavi Prashanth. ఇక నే మేడం నేను నా పేరు అత్తనే ఎంతో కొంత చదువుతాను ఇట్లయినా సరే. ఇక అప్పటి నుంచి ఆధార్ కార్డులో కానీ ఇళ్ళ కానీ Pallavi Prashanth. ఇంకా ఏమనుకున్నావు అన్న Pallavi Prashanth అంటే?
నేను
ఇప్పుడు ఆ
ఇంకేమైనా అనుకున్నావా?
ఏదో అనుకున్నారులే.
పల్లవి ఆ Pallavi Prashanth ముందు బిగ్ బాస్ విజేత Pallavi Prashanth అని చేరిపోయింది.
అన్న
ఎట్లా ఉంది ఇప్పుడు? సో నువ్వు
నాకు నిజంగా మస్తు సంతోషంగా ఉందన్న. బీబీ అంటే భూమి బిడ్డ Pallavi Prashanth.
భూమి బిడ్డ కీరవాణి గారే చెప్పారు.
కీరవాణి సార్ మాటల్లా నాకు నిజంగా అన్న కుల్లా కుల్లా అన్న కామన్ మ్యాన్. ఒక టీవీలో అందరు హీరోలను వాళ్ళని వీళ్ళని చూసినోని నేను డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుతుంటే ఎంత ఖుషి ఉంటుంది అన్న. లోపల తీన్మార్ డ్యాన్స్ చేసుకోవచ్చు, మస్తు ఖుషి ఉంటుంది. నాకు మస్తు సంతోషం అనిపించింది నిజంగా. నేనేనా మాట్లాడుతుంది అప్పుడప్పుడు అనిపించింది, అన్న నేనేనా మాట్లాడింది Sivaji అన్నతో, అరే నువ్వేరా మాట్లాడింది ఎందుకు అంటే, అన్నా నేను అందరినీ టీవీలో చూసిన, అరే అప్పుడు Pallavi Prashanth వేరు, ఇప్పుడు Pallavi Prashanth వేరు, మంచిగా ఇట్లా చెప్పాను. నాకు మస్తు అనిపించింది. కీరవాణి సార్ బీబీ అని పెట్టి భూమిబిడ్డ Pallavi Prashanth అని పెట్టి మస్తు అనిపించింది నాకు.
సో మీ మదరు ఫాదరు సో మొదటిసారిగా స్టూడియోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఏమనిపించింది మిమ్మల్ని నిన్ను అట్లా చూసినప్పుడు?
అన్న. నేను ప్రతి ఒక్కరికి నిజంగా చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే మీరు ఏమంటే నేను లోపలికి అడుగుపెట్టినా మా బాపుని చూపెట్టగలిగినా, మా అమ్మని చూపెట్టగలిగినా, నా ఫ్యామిలీని చూపెట్టగలిగినా, నాకు నిజంగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు ఏమంటే మీ అందరి ప్రేమనే గెలిపించింది. నిజంగా thank you so much మీ అందరికి. నిజంగా ఆ రోజు ఇట్లా అన్న నాకు సంతోషం, మీరు వీడియోలో చూడొచ్చు. ఆ రోజు నాకు మామూలు సంతోషం కాదు. ఆ రోజు మాటలు రావన్న అయ్యా, ఆ క్షణాన్ని గుర్తు చచ్చిపోయేదాకా గుర్తుంటాయి అన్న అవన్నీ. బిగ్ బాస్ అనేది బిగ్ బాస్ అనేది ఒక జీవితం పుస్తకం అన్న.
సో ప
ఎందుకంటే మొత్తం మనకు ఏ టు జెడ్ మొత్తం నేర్పిస్తుంది. నిజంగా నాగార్జున సార్కి ఎప్పుడు రుణపడి ఉంటా, బిగ్ బాస్కి అయితే మర్చిపోను ఇది. ఎందుకంటే మస్తు లైఫ్ ఉంటుంది అన్న. అంటే ఎట్లా అంటే నీకు స్కూల్లో ఎట్లుంటుంది, బయట ఎట్లుంటుంది, మొత్తం ఒక పుస్తకం లాంటిది నా దృష్టిలో. నాకు మంచి కొన్ని పాఠాలు ఇట్లా నేర్పించింది అన్న.
సో ఇప్పుడు నాగార్జునకి ఎప్పుడు పంపిస్తున్నావు కంకులు నాగార్జునకి?
పంపిస్తా అన్న, నాకు ఇవన్నీ తీసేపిరి పంపిస్తా. నేను మధ్యలో పోయినాక మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అంటే Pallavi Prashanth చేసిండంట, ఇదేందన్న ఇవి మీరు జర చూసుకోర్రి అన్న ప్లీజ్ అన్న. మన కామన్ మ్యాన్కి ఇవన్నీ ఇవి మనకు అవసరమా అన్న? ఇవి ఏదో మనం పొలం కాడ పని చేసుకున్నామా, ఎవరన్నా వెళ్తే పోయి వచ్చినామా అన్నట్టు ఉంటుంది.
అర్థం చేసుకోరా అన్న. నాకు బాధ అయితే అసలు ఇప్పుడే ఇగో అన్న వాళ్ళు వచ్చి తినిపో తినిపో అంటే అప్పుడు పోయి తిన్నాను, లేకపోతే ఇవి తిన్నా కాబట్టి మీతో మాట్లాడతా.
అలా మేము హైదరాబాద్ మేము కూడా హైదరాబాద్ వచ్చినాం అన్న కోసం.
రైట్ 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 సో మొత్తానికి
జై జవాన్,
జై కిసాన్.
Pallavi
కిసాన్,
మళ్ళీ వచ్చిన
జై కిసాన్,
జై కిసాన్.
Prashanth ప్రతి ఒక్కరి విజయము రైతు బిడ్డల
మళ్ళీ వచ్చా అంటే తగ్గేదేలే.
అన్న అన్న ఇప్పుడే పెట్టమని చెప్పిన అన్న, నాకు ఓపిక లేదన్న.
విజయం అని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో
మనం కూడా జర ఓపిక పేషెన్స్, అన్ని లోగోలు ఒక దగ్గర పెట్టుకుంటే అయిపోతుంది.
అన్నా
ఇప్పుడు అన్ని లోగోలు పెట్టినావు, కష్టం అవుతుంది ఇక ఇప్పుడు.
బ్రో ఆగండి, జరగండి.
నేను అప్పుడే అన్న
రెండే నిమిషాలు అందరితో పాటు ఇక లోగోలు అంతే.
నేను అప్పుడే చెప్పిన అన్న
ఇక రెండే నిమిషాలు,
ఫాస్ట్ గా ఫాస్ట్ గా కానిచ్చేయండి అన్న.
ఒక్కటేసారి పెట్టుర్రి అన్న.
మరి
నేను
రెండే నిమిషాలు.
కాదు, ఆయన
చేస్తే
నువ్వు నీ విజ్ఞప్తి
అంతసేపు అంతసేపు
ఆయన పట్టనే
నీ
మాట్లాడకూడదు.
పట్టుకుంటుంది, ఆయన పట్టనే
ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల బట్టి నువ్వు విజ్ఞప్తి చేసి అట్లా.
అంతసేపు కాదు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే సరిపోతుంది. అంతసేపు అయితే ఒకళ్ళే చాలా అయిపోతారు.
రండి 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 ప్రశాంత్,
ఆ.
అన్న నాతో కాదన్న, నేను అప్పుడే చెప్పిన అన్న పెట్టుర్రి అని.
ప్రశాంత్ రెండే నిమిషాలు, రెండే నిమిషాలు.
ఒక్కొక్కరికి ఎంతసేపు ఇవ్వాలన్న.
అట్లా ఉండదు, ఒక్కరిది అది లైవ్ అన్నది, అది లైవ్,
ఇగో
లైవ్ ఉండని ఏదైనా ఉండని కాక,
అది ఒక్కరే వస్తుంది చూడు.
ఒక నిమిషం
అరే ఇప్పుడు వచ్చిన జనాల నేను లైవ్
రెండే నిమిషాలు మాట్లాడి,
ఒకసారి పక్కన ఒకసారి పక్కన
అన్న అందుకే నేను నేను ఫస్ట్
రెండే నిమిషాలు, రెండే నిమిషాలు.
ఒక నిమిషం.
కాదా నేను ఫస్ట్ ఏమని చెప్పిన
అన్న ఎడికెళ్ళి వచ్చారు?
అన్న మేము కూడా బయటకు వెళ్ళి వచ్చినాం అన్న. మేము మీకు టూ డేస్ నుంచి
ఎంతో దూరం నుంచి వచ్చారు. మీకు ఇరవై నిమిషాలు టైం ఇచ్చిన వాళ్ళకి పది నిమిషాలు టైం ఇవ్వద్దు అన్న.
కాదే ఇన్ని లోగోలు ఉన్నాయి, ఇన్ని లోగోలు ఉన్నాయి, ఆ లోగో మధ్యలో పెడితే ఏమైతుండే?
అట్లా రాదన్న,
నేను కాదు
ఏదో రాకపోతే అది కష్టం కదనే.
ఒక్కొక్కరికి ఇవ్వాలంటే
ఫస్ట్ ఏమని చెప్పిన
అరే ఎవరి
ఎట్లుంటది అన్న?
రెండే నిమిషాలు ఇప్పుడు అన్ని
టీం అయితే ఏముంది, ఇన్ని ఉన్నాయి కదా.
ఏం మాట్లాడు
ఇప్పుడు మళ్ళా ఫస్ట్ నుంచి అడుగుతారా అన్న?
తీసుకుంటున్నాను అది మేమేం అడగమన్నా, నువ్వే చెప్పు.
కొంచెం టైం తీసుకోండి అన్న.
మళ్ళీ అదేది మన కథలు అయితే చాలా టైం
మీ నేను అందుకే అందుకే
అంత అది కాదు,
పడుతుంది.
అన్న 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 మీకు అప్పుడే నీకు నీకు చెప్పిన అన్న లోగోలు పెట్టన్నా అని చెప్పిన.
నువ్వు అట్లా రెండే నిమిషాలు మాట్లాడు, ఎక్కువ మాట్లాడు. ఇగో అది కాదు, నేను చెప్పేది నువ్వు నువ్వు చెప్పే నువ్వు
అన్న నేను
వీళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చిరు
చెప్పే విషయం
నేను
అన్న.
ఏదో రెండు నిమిషాలు చెప్పదే. నువ్వు చెప్పే విషయం రెండు నిమిషాలు చెప్పు, అంత ఎక్కువ చెప్పే.
కాదన్నా
చెప్పే ఏ లైవ్ వస్తా చెప్పు.
లైన్లో వస్తుంది చెప్పు.
నీకు ఏం చెప్పినా అన్న అప్పుడే పెట్టేసి అన్న అని చెప్పేసిన.
అట్లా పెట్టారబ్బా, దేని దానికి ఉంటుంది.
ఫస్ట్ చెప్పినా నేను కూడా.
ఎవరిదాన్ని పట్టుకోమను,
ఇప్పుడు అడిగిన అడిగిన క్వశ్చన్లు అడగకూరా
అడగలేను నేనేమన్నా, నువ్వే చెప్పేసి.
అన్న రెండు మూడు క్వశ్చన్స్
అన్న.
ఎవరు క్వశ్చన్
అడగండి అన్న.
అంతే, ఎక్కువసేపు వద్దు, ఎక్కువసేపు వద్దు.
ఏమడగము, నీ విజ్ఞప్తి ఏముందో నీ విజ్ఞప్తి నువ్వు చెప్పి,
ఎందుకంటే ఇప్పటిదాకా.
అడిగిన క్వశ్చన్ ఒకటి ఎందుకన్నా యావర్ గురించి ఎందుకు అడగాలి మీరు?
నీ మీరు చెప్పి.
యావర్ గురించి?